Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యెషయా ప్రవచన గ్రంథం యాభై మూడవ అధ్యాయం పదవ వచనం చదువుకుందాం. అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశములు అతని వలన సఫలమగును. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో ఓ చక్కటి విషయాన్ని మనము చూస్తున్నాం. ఏమిటి ఆ విషయం అని అంటే, వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. పరమతండ్రి దేవాది దేవుడు మనుష్య కుమారుని భూమి మీదికి పంపించాడు. మనుష్య కుమారుని భూమి మీదికి పంపించినటువంటి ఆ కుమారుని మీద ఆయన కొన్ని ఉద్దేశాలు ఉన్నాయట. ఏమిటి ఆ ఉద్దేశాలు అంటే, ఆయనకు వ్యాధి కలగజేయాలన్నది ఆయన ఉద్దేశమై ఉన్నదట. అతడు అపరాధ పరిహారార్థ బలి చేయడము ఆయనకి ఇష్టమై ఉన్నదట. ఆయన నలగగొట్టబడుట ఆయనకి ఇష్టమై ఉన్నదట. చూడండి ప్రియులారా, తన కుమారుని నలగగొట్టుటకును, తన కుమారునికి వ్యాధి కలగజేయుటకును, తన కుమారుని బలి ఇచ్చుటకును ఆయనకి ఇష్టమై ఉన్నది. ఈరోజు నీవు నేను మనమందరం ఆయన పిల్లలమే, ఆయన పిల్లలమే. ఆయన పిల్లలమైనటువంటి మన మీద కూడా ఆయనకి ఇష్టం ఉన్నదేమో నలగొట్టడానికి. ఆ నలగొట్టడము ఒక్కొక్కరిని ఒక విధంగా నలగొడతాడు ఆయన. మనం చెప్పలేము ఏ విధంగా నలగొడతాడో చెప్పలేము. ఆయన అపోస్తలుడైనటువంటి పౌలును తన కుమారునిగా ఎన్నుకున్నాడు. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనములో లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. ఏం చెప్తుందంటే అక్కడ ప్రియులారా, నేను ఇతన్ని ఏర్పరచుకున్నాను, అతడు నా నామము నిమిత్తము అనేకమైన శ్రమలు, నిందలు, అవమానాలు పొందవలసి ఉన్నది. అతడు అనేకుల ఎదుట నా నామమును ఘనపరుస్తాడు, ఆ విధంగానే శ్రమల పాలవుతాడని చెప్తాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, అపోస్తులైనటువంటి పౌలు ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో నిందలు పడ్డాడు, ఎన్నో అవమానాలు పడ్డాడు. అవన్నీ ఆ విధంగా పడడానికి గల కారణం ఏంటంటే ఆ పరమ తండ్రికి ఇష్టమయ్యింది. ఆ పరమ తండ్రి ఇష్టమయ్యింది కనుక ఎన్నుకున్నాడు గనక, వాటిని అనుమతించాడు గనక అవన్నీ అనేక వస్తున్నాయి. కొరడా దెబ్బలు తింటున్నాడు, దొంగల చేతిలో చిక్కుతున్నాడు, ఆ విధంగా ఖైదీగా మార్చబడ్డాడు, చెరసాలలో వేయబడ్డాడు, రకరకాలుగా శోధింపబడుతూ ఉన్నాడు. ఈ నేటి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదర సహోదరి, నీవు ఆయన కుమారుడవు కుమార్తెవు గనక నీవు కూడా ఆ విధముగా శ్రమలు పాలు అవ్వడానికి ఎన్నుకోబడ్డావేమో, అందుకే వ్యాధులేమో, అందుకే నలగొట్టబడుతున్నావేమో, అందుకే ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నావేమో. ఆలోచించి గ్రహించు, ఎందుకు నాకెందుకు ఇలా జరుగుతున్నాయని వేరే రకంగా ఆలోచిస్తావు.
వేరే ఉద్దేశం కలిగి ఉంటావు. వాక్యం సెలవిస్తుంది, ఆయనకి ఇష్టమైంది గనక మనం అప్పుల పాలయ్యాం, ఆయనకి ఇష్టమైంది గనక అనారోగ్యంగా ఉన్నాం, ఆయనకి ఇష్టమైంది గనక అవమానాలలో ఉన్నాం, ఆయనకి ఇష్టమైంది గనక వాటన్నిటి నుంచి కూడా విడిపిస్తాడు. ఏది చేసినా ఏమి చేసినా అది దేవునికి మహిమ కలుగుతుంది. ఎందుకంటే మనము ఆయన ప్రజలము, మనము ఆయన గొర్రెలము, మనము ఆయన పిల్లలము. ఆయన అనుమతి లేకుండా మన జీవితాల్లోనికి మన బ్రతుకుల్లోనికి ఏది కూడా రాదని వాక్యం సెలవిస్తున్నది. అపోస్తలుడైన పౌలు ఎన్నో హింసలు పడ్డాడు, శిష్యులందరూ కూడా ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో శ్రమ ప్రాణత్యాగాలు చేశారు, వాళ్ళ రక్తాన్ని భూమి మీద ధారపోశారు. కారణం ఏంటంటే అది ఆయనకి ఇష్టమయ్యింది, అలా చేయించాడు. ఈరోజు నీ పట్ల కూడా దేవుని ఇష్టం ఏమయ్యిందో తెలుసుకో ప్రియులారా. నాకెందుకు ఇలా జరుగుతుందంటే దేవుని చిత్తాన్ని నువ్వు వ్యతిరేకించిన వాడవు అవుతావు, దేవుని చిత్తం ప్రకారంగా నడవని వాడవు అవుతావు. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు నేను మనమందరము ఎందుకు నాకు జరుగుతుంది అనకుండగా నేను దేవునికి ఇష్టడనై ఉన్నాను గనక, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక, ఆనాడు తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారిని ఏ విధంగా అయితే నలగొట్టాడో, ఏ విధంగా అయితే విర్రగొట్టాడో, ఏ విధంగా వ్యాధి కలగజేశాడో, ఏ విధంగా బలి అర్పణ చేశాడో, ఆ విధముగా నన్ను కూడా సువర్ణముగా మార్చుట కొరకు పుటం వేస్తూ ఉన్నాడు. అగ్నిలో గుండములో పుటం వేసినట్లుగా నన్ను పుటం వేస్తూ ఉన్నాడని నిన్ను నీవే ధైర్యపరుచుకో, నిన్ను నీవే దిగజార్చుకొనకుండా కృంగిపోకుండా ధైర్యపరుచుకో. ప్రభు అభయహస్తం నీకు తోడుగా ఉంటుంది. అన్ని విషయాలు ఆయన లేవనెత్తా నిలబెడతాడు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని దూషించినప్పుడు, అవమానపరిచినప్పుడు మీరు భయపడకండి, దిగులు పడకండి, మీరు ధన్యులవుతారని వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు ఏది చేసినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా నా దేవుడు ఉన్నాడని ధైర్యం కలిగి జీవించుము. నిన్ను తల ఎత్తుకునేటట్లుగా చేస్తాడు. ఎందుకంటే నిన్ను ఆయన ఇష్టానుసారంగా పెంచుతున్నాడు కానీ నీ ఇష్టానుసారంగా నిన్ను పెంచనీయట్లేదు. ఆయన చిత్తానుసారంగా, ఆయన ఇష్టానుసారంగా వాళ్ళు నడిపించినప్పుడు ఆధ్యాత్మికమైన జీవితంలో కానీ భూ సంబంధమైన విషయంలో సిరి సంపదలు కలిగి ఉండడానికైనా దేనికైనా ఉన్నతమైన శిఖరములు ఆయన ఎక్కించగల సమర్థుడు. ఆ విధంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అతి కృప త్రియేక దేవుడు మనకిచ్చి మన నలగొట్టి విర్రగొట్టి ఆయనకిష్టలుగా మార్చుకొని ఆయన సంకల్పం నెరవేర్చే యోధులుగా మనందరినీ తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఎన్ని మాటలు మా అందరిలో ఫలింపచేయమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి.